నమస్తే, welcome to Raj News editors time. ఈరోజు మనకు సమకాలీన రాజకీయ అంశాలపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ గారు. నమస్తే అరవింద్ గారు.
నమస్తే అమ్మా.
అలాగే పలు అంశాలకు సంబంధించి మాట్లాడడానికి జూమ్ లైవ్లో మనకు అవైలబుల్గా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కోటేశ్వరరావు గారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
ఓకే అరవింద్ గారు, ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి నిన్నైతే కేసీఆర్ విద్యుత్ కమిషన్ చైర్మన్ నిష్పాక్షికంగా విచారణ చేస్తున్నారు, అసలు పారదర్శకంగా చేయట్లేదని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారు. అక్కడ చుక్కెదురైంది. తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు కేసీఆర్కి అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చింది. ఆ రాష్ట్ర సర్కార్కు సుప్రీం ఆదేశం కూడా జారీ చేసింది, విద్యుత్ కమిషన్ చైర్మన్ మార్చండి. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇది పూర్తిగా అంటే ఒక అంశంలో, అంటే కేసీఆర్ 4 అంశాలు కోరారు, 4 అంశాల్లో ఒక అంశంలో మాత్రమే తీర్పు వచ్చింది. అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి, అసలు ఈ కమిషన్ ఏర్పాటుకే చట్టబద్ధత లేదు, ఈ కమిషన్ ఏర్పాటే రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం, అంటే రాజ్యాంగానికి అతీతంగా ఉండేటటువంటి సహజ న్యాయ సూత్రాలకు కూడా విరుద్ధం అంటూ కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళిన క్రమంలో ఆయన చేసినటువంటి అభ్యంతరాలు, ఆ అభ్యంతరాల మీద ఉన్నటువంటి అన్నిటినీ పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు అన్నిటినీ తోసిపుచ్చి ఒక కమిషన్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం అనే పాయింట్ని మాత్రమే అంటే కీలకంగా తీసుకుని, అంటే 15వ తారీఖు కేసీఆర్ సమాధానం ఇవ్వాల్సి ఉండగా, కేసీఆర్కి 15వ తారీఖు వరకు టైం ఉండగా 11వ తారీఖే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కొన్ని ప్రాథమికమైనటువంటి కంక్లూజన్స్ చెప్పారు కమిషన్ చైర్మన్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి అభ్యంతరం. ఈ విషయంలో సహజంగానే అప్పుడు కమిషన్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినప్పుడు కూడా కొన్ని ఇట్లాంటి అభ్యంతరాలు వచ్చినాయి.
అవును.
అంటే ఒక పక్క విచారణ దశలో ఉండగా కమిషన్ చైర్మన్ ఎట్లా వ్యాఖ్యలు చేస్తారు అనేటువంటిది వచ్చింది. కానీ అసలు కమిషన్ ఏర్పాటునే కేసీఆర్ ప్రశ్నించారు కాబట్టి కేసీఆర్ ఖచ్చితంగా ఆ వాదనలో, ఆ విషయంలో కేసీఆర్ వాదన కొట్టేసింది. రెండో పక్క అంటే అసలు కమిషన్కి చట్టబద్ధత లేదు అనే కేసీఆర్ వాదనని కొట్టేస్తూ, రెండో పక్క కేసీఆర్ కూడా దీనికి సహకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కమిషన్ చైర్మన్ ఎవరైతే వస్తారో ఆ కమిషన్ చైర్మన్కి ఖచ్చితంగా కేసీఆర్ కూడా సహకరించాల్సినటువంటి మ్యాండేటరీ సిచ్యువేషన్ వచ్చింది. విచారణకి హాజరు కాక తప్పని పరిస్థితి అయితే ఖచ్చితంగా వచ్చిందని చెప్పాలి. రెండో పక్క ఈ విచారణ కమిషన్కి సంబంధించినటువంటి పలు అంశాలని మీద విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు వ్యాఖ్య మాత్రం కేవలం కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం పట్ల మాత్రమే చేసినటువంటి నేపథ్యంలో మరో చైర్మన్ ఏర్పాటు చేయాలనేది ప్రతిపాదించింది.
అవును,
దానికి పోస్ట్ లంచ్ దానికి సమాధానం ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తే, ఈలోపే కమిషన్ చైర్మన్ తాను రాజీనామా చేస్తున్నట్లుగా సుప్రీంకోర్టు బెంచ్కి నివేదించారు.
ప్రకటన చేశారు.
నివేదించినటువంటి నేపథ్యంలో సోమవారం వరకు గడువు కోరినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరో కమిషన్కి మరో చైర్మన్ వెతికే క్రమంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని జ్యుడిషియల్ కమిషన్గా చూడాలా, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ కింద వేసినటువంటి సాధారణ కమిషన్గా చూడాలా అనే ఒక సందిగ్ధం కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి కూడా నిన్న సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది. ఇది జ్యుడిషియల్ కమిషన్ అంటే దీనికి రిటైర్డ్ జడ్జు దీనికి నేతృత్వం వహిస్తున్నందుకు మాత్రమే ఇది జ్యుడిషియల్ కమిషన్గా పరిగణించాలి, మిగతాది కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ కింద వేసినటువంటి కమిషన్గానే, విచారణ కమిషన్గానే చూడాలి అనేది ఒక టెక్నికల్ క్లారిటీ కూడా నిన్న సుప్రీంకోర్టు ఇచ్చింది. మొత్తం మీద ఈ విషయంలో కేసీఆర్ భారీ విజయం అని చెప్పడానికి లేదు. అదే సందర్భంలో కేసీఆర్ ఏదైతే జస్టిస్ ముందు ఆయన నరసింహారెడ్డి ముందు, ఎల్ నరసింహారెడ్డి ముందు హాజరయ్యి అంటే ఏదైతే వివరణ ఇవ్వాల్సినటువంటి సందర్భం ఉందో దాన్ని ప్రస్తుతానికి జస్టిస్ నరసింహారెడ్డి ప్లేస్లో మరొక జస్టిసో లేదంటే ఎవరైతే వస్తారో కమిషన్ చైర్మన్గా వారి ముందు హాజరై వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. రెండో పక్క విచారణ ఎక్కడ వరకు జరిగిందో అక్కడ నుంచి మొదలు పెట్టండి అని కమిషన్కి డైరెక్షన్ ఇవ్వటం ద్వారా సుప్రీంకోర్టు ఇంకొక పని కూడా సులువు చేసింది.
అవును.
ఇది టైం బౌండ్ కమిషన్. వాస్తవంగా మనం 30వ తారీఖే ఈ కమిషన్ గడువు పూర్తి కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ అంటే ముఖ్యంగా కేసీఆర్ని విచారించటం, జగదీశ్వర్ రెడ్డిని విచారించటం తప్ప మిగతా పాత్ర అంతా ఈ కమిషన్ పూర్తి చేసింది. కాబట్టి దీనికి మరొక రూపం అంటే కొత్తగా వచ్చేటటువంటి చైర్మన్ ఆధ్వర్యంలో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందని చెప్పాలి. దానికి కేసీఆర్ హాజరు కావాల్సినటువంటి పరిస్థితి, మ్యాండేటరీ సిచ్యువేషన్ కూడా వచ్చిందని చెప్పక తప్పదు అమూల్య.
ఓకే అరవింద్ గారు. కోటేశ్వరరావు గారు, ఇప్పుడు మీరు చెప్పండి, అంటే కమిషన్ ముఖ్యోద్దేశమే బహిరంగ విచారణ, అందుకే విచారణ దశలోనే ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరిని విచారించామో మేము చెప్పాము, ఇంకా లోతుగా విచారణ చేస్తుంటే ఆ వివరాలు పూర్తిగా తెలిసేవి అని చెప్పేసి జస్టిస్ నరసింహారెడ్డి చెప్పడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం సరైనటువంటి చర్య కాదు. ఎందుకు అంటే ఆయన అందులో ఏం చెప్పారు ఏమిటనేటువంటి దానికి పక్కన పెట్టేట్లయితే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం సరైనటువంటిది కాదనేటువంటిది అప్పుడే అనేక మంది స్పష్టంగా వ్యక్తం చేశారు. అయితే కేసీఆర్ ఆ విషయం మీద ముందుగా వెళ్ళుంటే అప్పుడే ఈ విధమైనటువంటి నిర్ణయం అంటే హైకోర్టు నుంచి కానీ లేదా సుప్రీంకోర్టు నుంచి కానీ వచ్చి ఉండేది. ఇప్పుడు మొత్తం మీద చూసినప్పుడు ఒక విధంగా చెప్పాలంటే కేసీఆర్ ఇరుక్కుపోయారు. ఎందుకు నేను విచారణ కమిషన్ ముందు హాజరు కానవసరం లేదని డిఫై చేసినటువంటి వ్యక్తి ఇవాళ అనివార్యంగా నరసింహారెడ్డి గారు కాకపోతే మరొకరు, మరొకరు కాకపోతే మరొకరు అనివార్యంగా వెళ్ళి దాని మీద సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితిని కేసీఆర్ స్వయంగా తెచ్చుకున్నారు. అందువలన ఇది ఒక అంశం అయ్యేట్లయితే సుప్రీంకోర్టు తప్పు పట్టింది కనుక నరసింహారెడ్డి గారు తప్పుకోవడం మినహా మరొక మార్గం ఆయనకు లేదు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇప్పటి వరకు విచారణ చేసినటువంటి అంశాలు లేదా సేకరించినటువంటి సమాచారం ఇదంతా వృధా అయిపోయింది అని చెప్పేసి ఆయన ఒక వ్యాఖ్య చేశారు నిన్న.
అవును.
అంటే కమిషనర్కి సమర్పించినటువంటి సాక్ష్యాలన్నీ కూడా కమిషన్ చైర్మన్ మారినంత మాత్రాన వృధా అయిపోతాయా అనేటువంటిది ఒక సమస్య. ఒకవేళ అలా వృధా అయ్యేట్లయితే మళ్ళా కొత్త కమిషన్ చైర్మన్ గా ఉండేటువంటి వ్యక్తి, చైర్పర్సన్ గా ఉండేటువంటి వ్యక్తి మళ్ళా గతంలో మాదిరి అందరినీ గతంలో ఇచ్చినటువంటి వాళ్ళని కానీ లేదా కొత్త వాళ్ళని కానీ ప్రశ్నించడం అనేటువంటిది మరి కొంత సమయం తీసుకుంటుంది. అందువల్ల దాని మీద కూడా ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏమైనప్పటికీ కొత్త కమిషన్ మళ్ళా పునర్విచారణ పేరుతో అందరి సాక్ష్యాలు మళ్ళా తీసుకున్నా అవే సాక్ష్యాలు గతంలో ఇచ్చినటువంటి సాక్ష్యాలే ఇస్తాయి. వాటికి అదనంగా మాజీ సీఎం కేసీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే నరసింహారెడ్డి గారికి ఆయన్ని ఒక విధంగా చెప్పాలంటే కోర్టు అభిశంసించింది. కానీ అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది కేసీఆర్ అనివార్యంగా సాక్ష్యం చెప్పాల్సి రావడం అనేది ఈ సందర్భంగా చూడాలి.
అయితే
అందుకని ఎవరికి వారు తమదే విజయము లేకపోతే తమకే దక్కిందని ఎవరైనా చెప్పుకోవచ్చు కానీ కేసీఆర్ అనివార్యంగా సాక్ష్యం చెప్పాలంటాం కీలకమైనటువంటి అంశంగా నేను భావిస్తాను.
ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. గతంలో ఆయన ఒక లేఖ రాశారు. తర్వాత లేఖకి రెండోసారి నోటీసులు ఇచ్చిన సందర్భంగా కమిషన్ ఒక క్లారిటీ ఇచ్చింది. మీరు వస్తానంటే మీకు పూర్తి స్థాయిలో మీరు వచ్చేదానికి, రావటానికి, వెళ్ళటానికి, ఇక్కడ హాజరవ్వటానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం. దాంతోపాటు మీ మీద ఎవరైతే ఆరోపణలు చేస్తున్నటువంటి ఆరుగురు వ్యక్తులు, ప్రధానంగా ఆరుగురిలో మన జర్నలిస్టు వేణుగోపాలరావు గారు కూడా ఉన్నారు. అంటే ఈ ఆరుగురు వ్యక్తులు ఏవైతే మీ మీద మీ విధానాన్ని ఏదైతే ప్రశ్నిస్తున్నారో ఆ ఆరుగురు వ్యక్తులది మా ముందే మా సమక్షంలోనే క్రాస్ ఎగ్జామిన్ చేసుకోవడానికి కూడా మీకు కానీ మీ లాయర్కి కానీ అవకాశం ఇస్తాము అంటూ ఒక మ్యాగ్నానిమిటీ చూపించినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పినట్లుగా ఒక కంపల్షన్ సిచ్యువేషన్ని కేసీఆర్ క్రియేట్ చేసుకున్నారని చెప్పారు. కేసీఆర్ 4 వాదనలు ముందు పెడితే నాలుగిట్లో జస్టిస్ నరసింహారెడ్డి వ్యవహార శైలికి అంటే ప్రెస్ మీట్ పెట్టడానికి సంబంధించినటువంటి అంశంలో తప్ప మిగతా 3 వాదనలతో కోర్టు ఏకీభవించలేదు. ఆ కోర్టు నిర్ద్వందంగా ఆ వాదనని తోసిపుచ్చింది అనేది క్లియర్. ఒకే ఒక్క అంశంలో మాత్రమే జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం అనేటటువంటి అంశం. అయితే దానికి జస్టిస్ నరసింహారెడ్డి ఇస్తున్నటువంటి వివరణ ఇంకొక రకంగా ఉంది. అంటే మా పై ఫ్లోర్లో, మేము బీఆర్కే భవన్లో ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావు భవన్లో మేము ఉన్నటువంటి ఫ్లోర్ పై ఫ్లోర్లో ఇదే రకమైనటువంటి ఇంకొక విచారణ కమిషన్ ఉంది. ఆ విచారణ కమిషన్ తరచుగా ప్రెస్ మీట్లు పెడుతుంది. ప్రెస్ మీట్లకు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఆ విలేకరులు మా కార్యాలయానికి వస్తున్నారు. వస్తూ రకరకాల ప్రశ్నలతోటి అంటే అడుగుతున్నారు. అడుగుతున్నటువంటి సందర్భంలో వీటన్నిటికీ ఒక క్లారిటీ ఇవ్వటం కోసమే నేను ప్రెస్ మీట్ పెట్టాను అనేటటువంటి వివరణ ఇచ్చారు. ఆ వివరణకు మనకి సంతృప్తికరంగా ఉందా, ప్రజలకు సంతృప్తికరంగా ఉన్న విషయం పక్కన పెడితే, supreme court నరసింహారెడ్డి గారి, జస్టిస్ నరసింహారెడ్డి గారి వ్యవహార శైలి మీద ఖచ్చితంగా కామెంట్స్ చేసింది. ఆయన తప్పుకున్నారు. ఇప్పుడున్నటువంటి అంశం ఏంటంటే విచారణ కమిషన్కి ఎవరు వస్తారు, వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచే ప్రారంభించేటటువంటి అవకాశం ఆల్రెడీ చీఫ్ జస్టిస్ వ్యాఖ్యల్లో ఉంది కాబట్టి దాన్ని పరంగా ముందుకెళ్ళేటుంది. అయితే జస్టిస్ నరసింహారెడ్డి నిన్న సాయంత్రం మాట్లాడిన సందర్భంగా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. విచారణ పూర్తయింది, విచారణలో కేవలం కేసీఆర్కి సంబంధించినటువంటి అంశమే పెండింగ్లో ఉంది, కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి అంశమే పెండింగ్లో ఉంది కాబట్టి ఆ అంశాన్ని కీలకంగా తీసుకొని ముందుకెళ్ళాలి. ఇక ఇప్పుడు వచ్చేటటువంటి కమిషన్ కూడా అదే చేయాల్సి ఉంటుంది అనేటటువంటి ఇండికేషన్ ఆయన మాటల్లో కనిపించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పేరు సజెస్ట్ చేయటం, ఆ తర్వాత అధికారికంగా ఉత్తర్వులు రావటం, ఆయన వచ్చి బాధ్యతలు తీసుకోవటం, ఆయన లేదా ఆమె వచ్చి బాధ్యతలు తీసుకోవటం, బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక తదుపరి చర్యలు, తదుపరి విచారణ కొనసాగటం, ఇది మాత్రమే పెండింగ్లో ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కేసీఆర్ ఒక మ్యాండేటరీ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నారు అనే వాదనలో ఎక్కడా భేదాభిప్రాయం లేదు. కోటేశ్వరరావు గారు చెప్తున్నమాట అది ఖచ్చితంగా. ఒక పక్కన ప్రాథమిక దశలోనే ఏదైతే నరసింహారెడ్డి జస్టిస్ నరసింహారెడ్డి వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా వెళ్ళుంటే ఇంకా బెటర్ రిలీఫ్ వచ్చేదేమో కేసీఆర్కి అనేది వాస్తవంగా పార్టీకి శ్రేణుల్లో కూడా వినిపిస్తున్నమాట, ఆ రకమైనటువంటి కంక్లూజన్స్ ఉన్నమాట వాస్తవమే.
ఓకే కోటేశ్వరరావు గారు, supreme court తీర్పును స్వాగతిస్తున్నాం. రాష్ట్రంలోని సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికే ఇదంతా చేస్తున్నారు, ఇక్కడ నుంచి అయినా కాలయాపన మానుకోవాలి అని చెప్పేసి కేటీఆర్ అయితే నేను చెప్పడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది కేటీఆర్ అభిప్రాయం. జనం దాన్ని ఏ విధంగా చూస్తారు, కాలయాపన చేయడానికా లేకపోతే మరొకటా మరొకటా అనే దాన్ని అది జనం తేల్చుకుంటారు. ఒకవేళ అదే కనుక అయ్యేట్లయితే వాస్తవాలు చెప్పడానికి మరి కేసీఆర్ ఎందుకని ముందుకు రాలేదు? వాస్తవాలు చెప్పడానికి భయపడుతున్నారా?
లేకపోయేట్లయితే వాస్తవాలు చెప్పడం ద్వారా తన ఆ యొక్క తప్పిదాన్ని అంగీకరించడానికి ఆయన భయపడుతున్నారా? అందుకని ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక వ్యాఖ్య చేయబోయే ముందు దానికి భిన్నమైనటువంటి కోణంలో కూడా జనం చూస్తారు అనేటువంటిది గమనించాలి. అది కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ రెడ్డి గారు అయినా ఎవరికి అది మినహాయింపు కాదు. అందుకని ఒకవైపే చూడకూడదు, రెండో కోణంలో కూడా చూడాలి. రెండో కోణంలో చూసినప్పుడు ఇప్పుడు నేను ముందే చెప్పినట్టుగా కేసీఆర్ ఒక విధంగా ఫిక్స్ అయిపోయారు. మరి దాని మీద కేటీఆర్ స్పందన ఏమిటి మనకు తెలియదు. అంటే తనకు అవసరమైనటువంటి దాన్ని, రాజకీయపరమైనటువంటి అంశాన్ని కామెంట్ చేస్తారు, తను ఇబ్బంది పడేటువంటి దాన్ని మౌనంగా ఉంటారనేటువంటిది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది.
అవును.
రాజకీయ నాయకులకి వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ అది, ఏదైనా కామెంట్ చేయొచ్చు, కానీ వాస్తవం ఏమిటి అనేటువంటిది జనానికి స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే.
ఇక్కడ ఒక వాద అంటే ఒక కేసీఆర్ చేసినటువంటి 4 అంశాల్లో 4 వాదనలో ఒక వాదంతో ఏకీభవించినటువంటి నేపథ్యంలో ఈ విచారణ ముందుకెళ్తుంది. ఈ విచారణకి సంబంధించినటువంటి అవుట్పుట్ వచ్చే క్రమంలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి క్లారిటీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయి ఒక పక్కన వచ్చినటువంటి ఆరోపణలు, ఆ ఆరోపణలు ఆయన ముందు పెడతారు, దానికి సంబంధించినటువంటి ఆయన వివరణ తీసుకుంటారు. గత కమిషన్ లాగానే ఇప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈ కమిషన్ కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంటే, కొత్త కమిషన్ కనుక దానికి అంగీకారం తెలిపితే లేదా దాన్ని ముందుకు తీసుకెళ్ళేటట్లయితే ఇంకా ఇంకొంచెం దానికి ఇంకొంత క్లారిటీలు ఇంకెక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకటైతే క్లియర్, విద్యుత్ విచారణ కొనసాగుతుంది, విద్యుత్ విచారణ అవుట్కమ్ బయటకు వస్తుంది.